హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇవాళ మా ఫ్రెండ్ మాధురి షాపింగ్కి వచ్చామండి టాప్స్ తీసుకోవడానికి. ఇంక మా మౌర్య చూసారా ఎలా ఆడుతున్నాడో. మా మాధురి ప్రశాంతంగా సెలెక్ట్ చేసుకోవాలంటే మా మౌర్యని ఇంకా అలా వదిలేయాలండి, లేదంటే ఎత్తుకో ఎత్తుకొని వాళ్ళ అమ్మని సెలెక్ట్ చేయనివ్వడండి. ఇంక మా మౌర్యకైతే ఆ స్టూల్ ఇచ్చాము, ఇంక మేము సెలెక్ట్ చేసుకున్నామన్నమాట. ఈ షాప్ అయితే మా అనకాపల్లిలోనండి. ఇంక మాధురి అయితే ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోతుందండి, అందువల్ల కొన్ని టాప్స్ సెలెక్ట్ చేసింది. ఇంకా మాధురి ఫిట్టింగ్ అవి చూసుకొని కొన్ని ట్రయల్ అది వేసుకుందండి. అది అవగానే ఇంక మేము ఆ టాప్స్ తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా మా మౌర్య అయితే మటుకు నాకు కొంటావా డ్రెస్ అంటే మటుకు అస్సలు మాట్లాడట్లేదండి. అదే అమ్మకు కొంటావంటే ఊ అంటున్నాడు. అయితే పంతులు గారు చాలా తెలివైన వాళ్ళు అంటే ఊ అని అంటున్నాడండి. నేను పంతులు పంతులు గారు పంతులు గారు అని ఎటకారిస్తానండి. అంటే ఏంటంటే మా మాధురి వాళ్ళు బ్రాహ్మిన్స్ కదండి, అందుకని పంతులు గారు అనగానే ఊ అంటాడండి. నాకు అదొకటి నచ్చుతుంది. నేను ఎక్కువ పండుబాబు అని పిలుస్తాను. ఇంకా మౌర్య అల్లరి అయితే మటుకు ఇంకా మౌర్య అయితే మటుకు హైదరాబాద్ బయలుదేరిపోతున్నారండి. ఇంకా డైలీ యూజ్కి మాధురి టాప్స్ అవి సెలెక్ట్ చేసుకుంది. ఇంకెందుకంటే మాధురి అనకాపల్లి వచ్చినప్పుడే డైలీ యూజ్కి టాప్స్ అవి తీసుకుంటుందండి. ఇంకా ఆ షాప్లో పనిచేసే అమ్మాయి ఈ స్టూల్ తీసుకుందండి. ఆ స్టూల్ తీసుకున్న కాడి నుంచి ఇంక మళ్ళీ మొదలుపెట్టాడు ఏడడం. అదేంటోనండి, షాపింగ్ చేస్తుంటే ఆ మధ్యలో తీసుకోవడం వల్ల పాపం మళ్ళీ మాధురిని మటుకు బాగా ఇచ్చేసాడు. అందులో నా దగ్గరికి మామూలుగా ఆడుకుంటాడు కానివ్వండి, ఎత్తుకోనివ్వడు. ఇంక ఈ షాపింగ్ల దగ్గరికి వచ్చేసరికి మాధురిని ఎత్తుకో ఎత్తుకో అంటాడండి. ఆవిడ ఏంటో అప్పటి వరకు చక్కగా ఆడుకున్నాడు, ఇంకా స్టూల్ తీసుకునేసరికి మొదలుపెట్టాడనమాట. ఇంక మాధురి ఇంకా ఫటాఫటా ఎంచేసుకుంటుంది. ఇంక మీకు రెండు చూపిస్తుంది చూడండి. ఈ రెండు టాప్స్ ఒకేలాంటి టాప్స్, కానీ కాస్ట్ మటుకు ఒకటి 600, ఒకటి 800 అండి. అసలు మాకు ఒక్క డిజైన్ కానీ అన్నీ సేమ్ టు సేమ్ అండి. అదే అర్థం అవ్వలేదు, అదే చూపిస్తుందండి మాధురి మీకు. ఇంక నేను అదే అనుకుంటున్నాము, బిల్లింగ్ ఏం తప్పు పడిందా అని వాళ్ళని అడిగినా సరే కాదండి అంతేనండి అని అంటున్నారు. ఇంకా మాధురి అయితే కొన్ని టాప్స్ తీసుకొని ఇంక బయలుదేరిపోయామండి. ఇంక మౌర్య బయటకు వచ్చేటప్పుడు చూడండి, రానన్న మెట్ల మీద కూర్చుని పోతున్నాడండి. ఇంకా మాధురి అయితే ఎత్తుకొని తీసుకొచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మా మౌర్య వీడియోస్ అన్నీ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. ఇంకా మా మాధురి వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా.